Medchal జిల్లా ఘట్కేసర్లోని వీబీఐటీ కాలేజీ విద్యార్థుల ఆందోళన ఉద్రిక్తతకు దారితీసింది. అమ్మాయిల వీడియోలు సోషల్ మీడియాలో పెడుతున్నారని ఆరోపణలున్నాయి. వార్డెన్ వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడుతున్నారని పెద్ద ఎత్తున కాలేజీలో నిరసనకు దిగారు విద్యార్థులు. వార్డెన్ అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. పదిహేను మంది విద్యార్థులను హాస్టల్లో బంధించింది యాజమాన్యం. మా ప్రతినిధి కిరణ్ జాయిన్ అవుతున్నారు వీబీఐటీ కాలేజ్ నుంచి, అక్కడ పరిస్థితిని తెలియజేస్తారు. కిరణ్, ప్రస్తుతం సిచ్యువేషన్ ఎట్లా ఉంది? విద్యార్థుల్ని కాలేజీ యాజమాన్యం బంధించినట్టుగా తెలుస్తోంది. యాక్షన్ తీసుకోవాల్సింది పోలీసులు. కాలేజ్ ఎట్లా వాళ్ళని నిర్బంధం చేస్తుంది ఒకటి. రెండోది, హాస్టల్ వార్డెనా ఈ ఈ పని చేసింది, ఏం చేశాడు అసలు?
చక్రి, ప్రస్తుతానికి మనము ఘట్కేసర్లోని అంషాపూర్ విబిఐటి కాలేజ్ వద్ద ఉన్నాము. ప్రస్తుతం అయితే ఒక గందరగోళమైన పరిస్థితి నెలకొంది. ఎందుకంటే లోపల Vignan Bharati institute of technology కాలేజ్లో అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్, వారికి సంబంధించిన ఫొటోస్ ఏవైతే ఉన్నాయో లేడీ వార్డెన్ తీసిన తర్వాత అవన్నీ కూడా బాయ్స్ హాస్టల్ సంబంధించిన వార్డెన్కి షేర్ చేయడం అంతా కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవడంతో విద్యార్థులు తమకు న్యాయం చేయాలి, అలాగే దీనిపైన కఠినంగా వ్యవహరించాలి మేనేజ్మెంట్ అని చెప్పి వారు ఆందోళనకు దిగారు. సో వీరికి మద్దతుగా ఇటు యూత్ కాంగ్రెస్ నేతలు కావచ్చు, అలాగే విద్యార్థి సంఘాలు కూడా లోన్కి ఎంటర్ అయినప్పుడు మేనేజ్మెంట్ విద్యార్థులు భయపెట్టేయడంతో పాటుగా వారి వారి పట్ల కూడా రూఢిగా వ్యవహరించడం, అలాగే ప్రస్తుతం అయితే గేట్ అయితే క్లోజ్ చేసే ఉంది. అలాగే కొంతమంది స్టూడెంట్స్ కూడా వెనక్కి పంపించిన సిచ్యువేషన్ ఉంది. సో ప్రస్తుతం అయితే ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నాయి. పోలీసులు కూడా ప్రస్తుతం విబిఐటి కాలేజ్ చేరుకున్నారు. లోన అసలు ఎలాంటి పరిస్థితి నెలకొంది, అలాగే మేనేజ్మెంట్కు అలాగే స్టూడెంట్స్ మధ్య జరిగిన వాగ్వివాదం ఏంటి, మనతో పాటు మాట్లాడింది యూత్ కాంగ్రెస్ నేతలు వారితో మాట్లాడదు. లేడీస్ అమ్మాయిలకు సంబంధించిన ఫొటోస్ ఏవైతే ఉన్నాయో ఆ ఫొటోస్ను లేడీ వార్డెన్ తీసుకుని దాన్ని షేర్ చేయడం. సో మీరు లోనికి వెళ్ళారు, అసలు అక్కడ ఉన్న సిచ్యువేషన్ అంటే ఆ అమ్మాయిలు ఏం చెప్తున్నారు స్టూడెంట్స్?
ఇవాళ చైర్మన్ గౌతమ్ రావు గారు ఎమ్మెల్సీగా ఓడిపోయి ఫ్రస్ట్రేషన్లో పిల్లలని బెదిరిస్తూ ఇవాళ పిల్లలని బంధించడం జరిగింది. ఇవాళ పిల్లలు మద్దతుగా యూత్ కాంగ్రెస్కి మద్దతుగా వస్తే ఇవాళ దౌర్జన్యంగా స్టాఫ్ని తీసి స్టాఫ్ని తీసుకొని వచ్చి మా యూత్ కాంగ్రెస్ శ్రేణులను, కార్యకర్తలను వాళ్ళకి మద్దతుగా వస్తే వాళ్ళు వచ్చి ఇలా దౌర్జన్య కొట్ట కొట్టడం జరుగుతుంది. ఇవాళ ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా రూపారాణి గారు వార్డెన్ ఆమె మెంటల్లీ డిజేబుల్డ్ అని చెప్పి ఇవాళ వీళ్ళు చిత్రీకరిస్తున్నారు. ఒకవేళ అతను మెంటల్లీ డిజేబుల్డ్ అయితే ఎందుకు వార్డెన్గా ఇంత పెద్ద పోస్ట్ ఇవ్వడం జరిగింది? మీరు అంటే ఇంత బాధ్యత లేని విధంగా మీరు వివరిస్తున్నారా అని నేను సూటిగా మిమ్మల్ని గౌతమ్ రావు గారిని అడుగుతా ఉన్నాను. ఎందుకు మీరు ఇవాళ యూత్ కాంగ్రెస్ శ్రేణులని ధర్నా చేయడానికి కానీ పిల్లలకి మద్దతుగా వస్తే మీరు ఎందుకు మా యూత్ కాంగ్రెస్ శ్రేణులని అందరినీ కూడా తరిమి కొట్టడం ఎందుకు జరుగుతుంది?
లోన విద్యార్థులను వారు అడ్డుకున్నారా?
లోన విద్యార్థులని గేట్ పెట్టి బంధించడం జరిగింది. మేము గేట్ తీయమంటే కూడా వాళ్ళని తీయనిస్తలేరు. వాళ్ళందరూ కూడా ఆ గేట్ దగ్గర ఉన్నారు. దాదాపు రెండు మూడు వందల మంది స్టూడెంట్స్ అక్కడనే ఉండి మాకు హెల్ప్ చేయండి, హెల్ప్ చేయండి అని వాళ్ళు అడుగుతా ఉన్నారు. వాళ్ళ కోసం మేము ఇవాళ వస్తే మమ్మల్ని గౌతమ్ రావు గారు ఎమ్మెల్సీగా ఇవాళ ఓడిపోయి, ఇవాళనే ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగి ఓడిపోవడం, అదే ఫ్రస్ట్రేషన్లో వచ్చి మా యూత్ కాంగ్రెస్.
Right Kiran.